తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు నాయిని రాజేందర్ రెడ్డి గారు చేయడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవిని సైతం త్యాగం చేసి ఇలా ప్రజల్లోకి వచ్చి తెలంగాణ వాదాన్ని ఆనాడు సమైక్య రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని వందల కోట్లు రాజన్న తీసుకొని ఉండు అని చెప్తే కూడా ఆ కోట్ల రూపాయలను కూడా తృణప్రాయంగా పక్కకు పెట్టి తెలంగాణ ఎజెండా నా ఎజెండా అని చెప్పేసి అప్పుడున్నటువంటి విద్యార్థుల ఆత్మ బలిదానాలను చూసి చలించిపోయి ఊరు వాడ మొత్తం అంత సకల జనులు రోడ్ల మీదకి వచ్చి తెలంగాణ అంటా ఉంటే నేను ఈ తెలంగాణలో బిడ్డగా పుట్టి నేను కాంగ్రెస్ పార్టీలో పదవితో ఎంజాయ్ చేసుడైంది, నేను కూడా పదవిని రిజైన్ చేసి ప్రజలలో కలుస్తా అని చెప్పేసి ఆ రోజు 2010-11 ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో ముందుకొచ్చి ఏదైతే తెలంగాణ జెండా పట్టినటువంటి వ్యక్తి డాక్టర్ తాటికొండ రాజా. ఈయనే అదే తెలంగాణ ఉద్యమం ఓ పక్క సాగుతూ ఉంటే నువ్వు ఉమ్మడి వరంగల్ జిల్లా లైబ్రరీ చైర్మన్గా ఉండి మానుకోటలో ఆ రోజు సమైక్యవాది జగన్కు మద్దతుగా ఉండి ఉద్యమకారుల మీద తుపాకీ ఎత్తిపెట్టినటువంటి చరిత్ర ఈ పశ్చిమ శాసనసభ్యులు రాజేందర్ రెడ్డిది. నిన్న రాజేందర్ రెడ్డి గారు ఏదైతే రాజయ్య గారిని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని విమర్శించడం కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈయన దగ్గరుండే చూసినట్టు రాజయ్య గారు గణపూర్ నియోజకవర్గంలో ఊర్లలో పోతే ఆ పని ఈ పని అని చెప్పేసి అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసి మాట్లాడిండు. చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈరోజు ఒక నువ్వు లెజిస్లేటివ్ మెంబర్ అండి. ఈరోజు వరంగల్ పశ్చిమ శాసనసభ్యు ఉన్నావంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక ప్రజాప్రతినిధి. నీ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే కాదు నువ్వు. నీవంటే ఇలా రాష్ట్రంలో హనుమకొండ ఎమ్మెల్యే అంటే మా అందరు ఎమ్మెల్యే అని మేము గౌరవంగా చెప్పుకుంటాం. కానీ ఈరోజు నీ ఎమ్మెల్యే పదవికి అసలు సిగ్గుచేటైనటువంటి విషయం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంది. వాళ్ళు ఏమన్నారండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, డాక్టర్ రాజయ్య గారు, అరే ఈ హనుమకొండ పరిధిలో ఉన్నది కేసీఆర్ గారు ఒక బ్రహ్మాండంగా ఈ ఉత్తర తెలంగాణకు, అటు మహారాష్ట్రకు, ఛత్తీస్గఢ్కు పేద ప్రజలకు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందించాలన్న లక్ష్యంతోనే 24 అంతస్తుల హాస్పిటల్ ఏదైతే ప్లాన్ చేస్తే 90% పనులై 10% మిగులు పనులు ఉన్నాయి. నువ్వు 2 సంవత్సరాలు అయింది నీ నియోజకవర్గంలో ఉంటుంది, ఏనాడన్నా నువ్వు ఒక్కసారి రివ్యూ పెట్టినావు హాస్పిటల్ పనులు పూర్తి ఎందుకు చేస్తలేవు అన్నందుకు ఈయన మొత్తం ఏంటంటే ఆవేశానికి ఆక్రోశానికి లేనై వారిని వ్యక్తిగత సంబంధాలు వ్యక్తిగత దూషించడం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా కూడా రాజేందర్ రెడ్డి గారు నువ్వు తక్షణమే డాక్టర్ రాజయ్య గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పకపోతే మేము కాదు, పార్టీలకు అతీతంగా చెప్తాను. ఇవాళనే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఇటు మాల మాదిగ దళిత ప్రజా సంఘాలంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపారు. నువ్వు 48 72 గంటలలో కనుక నువ్వు క్షమాపణ చెప్పకపోతే సోమవారం రోజు ఏదైతే మా దళిత నాయకత్వాన్ని అవమానపరిచినవో ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి దళితుల సత్తా ఏందన్నది కూడా రాజేందర్ రెడ్డి సోమవారం రోజు చూస్తాడు. కనుక ఈరోజు ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈయన బోరబండలో ఉండి ఎన్నికల సమయం అయిపోయినాక కూడా సిగరెట్ తాగుతా అంటే ఆ విజువల్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడితే కొంతమంది నాయకులు సోషల్ మీడియాలో స్టేటస్లు పెట్టుకుంటే నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పేసి కేసులు పెట్టినావు. అదే మరి నువ్వు బహిరంగంగా బస్టాండ్ ఆవరణలో ఈరోజు తొలి ఉప ముఖ్యమంత్రి మా దళిత నాయకుడు రాజయ్య గారి పైన, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన అడిషనల్ డీజీ అండి, ఇంకా 10 ఏళ్ళు సర్వీస్ ఉన్నాక కూడా వదిలిపెట్టుకుని రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి.
అంటే ఆయనకు అవగాహన లేకుండా బీఆర్ఎస్ పార్టీలో ఉండడని కూడా ఈ మాట కూడా అనడం జరిగింది.
అంటే అవగాహన రాహిత్యం అసలు రాజేందర్ రెడ్డికి అసలు అడ్డిమారి గుడ్డి దెబ్బలే గెలిచిండు. అసలు నేనున్న ఈ కాంగ్రెస్ పార్టీలో ఓ పక్క సురేఖ, ఓ పక్క సీతక్క వీళ్ళంతా ఉంటే ఇలా నేను మొదటి నుంచి ఉన్నా, నేను రేవంత్ రెడ్డి ఇదేంది నాకు మంత్రి పదవి రాలే, ఇట్లా నన్ను నాలుగు ముచ్చట్లు మాట్లాడతా, నేను లైవ్ స్ట్రీమ్లో ఉంటా, ప్రజలు నన్ను గుర్తుంచుకుంటారని చెప్పేసి అంటారు. ఎవరన్నా ఛాలెంజ్ విసిరినప్పుడు వెంటనే ప్రతిస్పందన ఏమలే, చలో నేను పలానా టైం వరకు వస్తా ఉన్నా మీరు రావాలి, మా ప్రెస్ మీట్ ఇక్కడ అయిపోదు, మీ ఇక్కడ మా ప్రెస్ మీట్లో మా నాయకులు ఇక్కడ లైవ్లో మాట్లాడతారు, వెంటనే నువ్వు అదే టైంలో పోయి బస్ స్టాండ్ పోతే మాకు కలత్తదా రాజేందర్ రెడ్డి బస్ స్టాండ్ పోయినా? నిజంగా ఒక సమయం సందర్భం చెప్పి నువ్వు పోతే అప్పుడు మేము రాకపోతే అప్పుడు నువ్వు నీ ఫాల్టా మా ఫాల్టా అన్నది ఇక్కడ ప్రజలు కానీ ప్రెస్ కానీ చూస్తారు. కానీ ఇటువంటి ఏదైతే దళిత నాయకుల పట్ల నువ్వు ఏదైతే ఏకపక్షంగా మాట్లాడడం అనేది, దూషించడం బహిరంగంగా అనేది చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం కూడా అంటే ఆయనకు వ్యక్తిగత ప్రతిష్ట ఉంటుంది, మా ఉప ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తికి ఒక డీజీ ర్యాంకులు ఉన్నటువంటి వ్యక్తులకు వ్యక్తిగత ప్రతిష్ట ఉంటుంది. కాబట్టి ప్రభుత్వమే సుమోటోగా తీసుకొని ఈ దళిత నాయకులను దూషించినందుకు రాజేందర్ రెడ్డి గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. లేని పక్షంలో దళితులుగా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమిస్తాం. అసలు ఇలా హోమ్ మినిస్టర్ లేడు, హోంశాఖ విద్యాశాఖ అన్ని రేవంత్ రెడ్డి దగ్గర. ఈరోజు కోదాడలో చూస్తే ఒక దళిత బిడ్డడు లాకప్ డెత్, ఇంకొక ఆడ చూస్తే ఎస్సీ పిల్లలు హాస్టళ్లలో ఆకలి చావులు. ఈరోజు ఒక దళితుల మీద ఒక పక్క దాడులు చేస్తూ ఉన్నారు, లాకప్పులు డెత్తులు చేస్తూ ఉన్నారు. మళ్ళీ దళిత నాయకత్వాన్ని వీళ్ళు ఇలా అగ్రం కుల అహంకారంతోనే ఇలా మా నాయకులను ఈరోజు వీళ్ళు దూషిస్తూ ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క దళిత నాయకుని మీరు విమర్శించినా కూడా ఊకునే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
కేటీఆర్ గారు 54 కోట్ల కుంభకోణాలకు పాల్పడ్డాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల జైలు పంపే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఒకవేళ కేటీఆర్ జైలుకు పోతే నెక్స్ట్ రోజు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
అసలు హాస్యాస్పదమైనటువంటి విషయం, కుంభకోణం ఎక్కడదండి? వీళ్ళు పంపించిన అకౌంట్లు అట్లనే ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఆ అకౌంట్లో ఉన్న పైసలు మళ్ళీ వాపస్ తెప్పించచ్చు. ఈ 2 సంవత్సరాల కాంచి ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి రాజకీయ డ్రామా. ఇలా కేటీఆర్ గారు ఏం చేశారండి? అంతర్జాతీయంగా ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఈ కార్లను ఈ హైదరాబాద్ నగరంలో కనుక మనం ఆ ఈవెంట్ని కనుక ప్రోత్సహిస్తే దేశ విదేశాలలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయి. దీని ద్వారా హైదరాబాద్ మైలేజ్ పెరిగింది ఏదైతే ఈ కార్ రేసింగ్ ఆ పోటీల వల్ల. అటువంటి కేటీఆర్ గారిని పట్టుకొని నీకు చేత సాత కాదే రేవంత్ రెడ్డికి చేసిన వాళ్ళను నువ్వు ఇలా ఏదైతే దిగమింగుకోక ఏది పడుతుందో పిచ్చి ఆలోపనలు, పైసలు ఎడిపోయినాయి అవి వీళ్ళు పంపినటువంటి అకౌంట్లు అట్లనే ఉన్నాయి. నువ్వు తీసుకొచ్చేది ఉంటే దమ్ముంటే వెనకకు తీసుకురా. ఆయన ఏం చేసిండు? ఏమైనా కుంభకోణం చేసిండా? చేతితో ఏమైనా పైసలు తీసుకున్నాడా? యాజ్ ఏ రాష్ట్ర మంత్రిగా హెచ్ఎండిఏ కండక్ట్ చేసినప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పైసలు బదలాయింపు ఒప్పుకున్నటువంటి కంపెనీకి పైసలు పంపాలి కాబట్టి పంపమని చెప్పిండు, అది తప్పు అవుతుందా? మన ఏసీబీ కోర్టు అని, సిబిఐ అని, ఇంకొకటి అని, కొన్ని రోజులు గవర్నర్ అని, ఇదన్నీ కూడా బీజేపీ కాంగ్రెస్, అక్కడ మోడీ, ఇక్కడ చోటాబాయ్ బడాబాయ్ రేవంత్, వీళ్ళిద్దరు ఆడుతున్నటువంటి డ్రామా రేపు భవిష్యత్తులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ఉనికి లేకుండా చేయాలంటే ప్రధాన అగ్ర నాయకత్వాన్ని కనుక కేసులు పెట్టి జైల్లోకి పంపితే ఈ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా చేయాలన్న ఆలోచన ఈ రేవంత్ రెడ్డికి బీజేపీ సర్కారుకు ఉన్నట్టున్నది. కానీ మీరు కల్లా ఈరోజు ఉద్యమాలతోనే అనేకమైనటువంటి వందలాది మంది వేలాది మంది కార్యకర్తలతో కరుడు కట్టిన కార్యకర్తలతోనే బలంగా నిర్మాణమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా కేటీఆర్ గారి పైన కేసులు పెడతానో, ఏదో మీరు ఏసీబీ కోర్టు అని సిబిఐ కోర్టు అని జైల్లోకి పంపుతానో నిర్వీర్యమైనటువంటి పరిస్థితి లేదు. అంతకంటే రెట్టింపు ఉత్సాహంతోనే కోల్పోయినటువంటి తెలంగాణను రేపు భవిష్యత్తులో కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయడానికి అసలు ఎంత దరిద్రం అంటే భారతదేశంలో చరిత్రలో ఏ ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేక అతి తొందరలో వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉన్నదంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. చాలా సిగ్గు అనిపిస్తూ ఉన్నది. అరే నేమో ఈడావై మాకు తెలంగాణ రాష్ట్రానికి పరిపాలించేది అని చెప్పేసి ఏది చక్కగా ఉండదు. నేను 100 రోజులలో హామీలు అమలు చేస్తా అని చెప్పేసి ఇలా 100 రోజులు కాదు మాకు ఇంకా 5 సంవత్సరాలు గీదా తప్పించుకోపోయేటువంటి మాటలు నువ్వు ఏం మాట్లాడినావు? ఎలా రోజు గ్యారంటీ కార్డులతో పెట్టి ఇలా బాకీ కార్డులు అని చెప్పేసి అడుగుతా అంటే అగో వాళ్ళు ఓర్చుకుంటలేరు అని అంటాను. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇలా ఒక
అంటే ఇది రైతుల పరంగా రైతు బంధు డైవర్షన్ లాంటివి కానీ ఇది అనుకోవచ్చు.
100% మీ కేసీఆర్ 6-6 వేలే ఇస్తాను సంవత్సరానికి, నేను వచ్చినట్లయితే ఇలా బ్రహ్మాండంగా ఇస్తాను. మీరు దళిత బంధు కేసీఆర్ మీకు 10 లక్షలు ఇస్తాడు, ఇలా నేను అంబేద్కర్ అభయహస్తం పేరుతో 12 లక్షలు ఇస్తా అన్నాడు. ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నాడు, బీసీ డిక్లరేషన్ అన్నాడు, రైతు డిక్లరేషన్ అన్నాడు, యూత్ డిక్లరేషన్ అన్నాడు. ఇవన్నిటిని కూడా ఈ ప్రజలు ఎక్కడ అడుగుతారో అని చెప్పేసి దీన్ని డైవర్ట్ చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఇన్ని రోజులు ఒప్పుకున్నటువంటి గవర్నరు జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోయిన వెంటనే ఇమీడియట్లీ పర్మిషన్ ఇస్తారట, ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటారు. ఇదంతా ఏంటంటే కక్ష సాధింపు చర్యలో భాగంగా ప్రజా వ్యతిరేకతను ప్రజల నుంచి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎక్కడైతే ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన కొట్లాడుతుందానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలుసుకొని ఇటు రైతులు కావచ్చు, ప్రజల నుంచి కావచ్చు, మహిళల నుంచి కావచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత వస్తుందని తెలిసి ఈరోజు ఏదైతే ఈ కార్ రేస్ అని చెప్పేసి 59 కోట్లు ఏదో కుంభకోణం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. అసలు చదువుకున్నాడు, తెలివి ఉన్నాడు ఎవడన్నా, అరే ఆర్గనైజేషన్ చేసినటువంటి ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళకు బదలాయింపు చేసిర్రా పైసలు. ఇక్కడ ఏం కేటీఆర్ గారు పైసలు తీసుకోలేదు, ఇంకొక నాయకుడు ఈరోజు ఏదో అవినీతికి లేదు, నీకు క్లియర్ కట్గా అదే అకౌంట్లో ఫ్రీజ్ అయి ఉన్నాయి. నీకు దమ్ము చిత్తశుద్ధి ఉంటే పోయి ఆ పైసలు తీసుకొని రా. కానీ అది పోక ఇలా నిజంగానే ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి నిందారోపణలు చేయడం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సుత్తాన సుత్తా అంటే 24 నెలలు అయినాయి, ఇంకొక 3 సంవత్సరాలు కూడా అతి తొందరలో పడితే ఖచ్చితంగా భారతదేశంలో అప్రతిష్ట మూటగట్టుకొని అతి అతి కొద్ది రోజులలోనే ప్రజా వ్యతిరేక మూటగట్టుకున్నటువంటి గవర్నమెంట్ వల్ల ఉన్నదంటే ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ప్రజలు చెప్తా ఉన్నారు, మహిళలు చెప్తా ఉన్నారు, రైతులు చెప్తా ఉన్నారు, విద్యార్థులు చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడ చరిత్రలో ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు మూకుమ్మడిగా కాలేజీలు విద్యా సంస్థలు బంద్ పెట్టినటువంటి చరిత్ర ఉన్నదా? 10 ఏళ్ళల్లో కేసీఆర్ గారి గవర్నమెంట్లో హాస్టళ్ళల్లో విద్యార్థులు నిరుపేద బడుగు బలహీన విద్యార్థులు పౌష్టికాహారం లేకుండా చచ్చిపోతూ ఉన్నారు, చదువులకు దూరం అవుతూ ఉన్నారు. అదే కేసీఆర్ హయాంలో ఒక 1000 గురుకులాలను పెట్టిన అంబేద్కర్ గారి స్ఫూర్తితోని మైనార్టీ కావచ్చు, జ్యోతిరావు స్ఫూర్తితో బీసీ గురుకులాలు కావచ్చు. కానీ నువ్వు ఇలా కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి పాలనకి ఏంటంటే మొత్తం కక్షకు సాధింపు చర్యలే. నీకు సాత కాదు, పోతే అప్పులు ఎవడిత్తలేడంటూ దొంగను చూసినట్టు చూస్తూ ఉంటావు. అటువంటప్పుడు ఆ గద్దె దిగి ఇంకొకరికి ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని సాతనైతే పరిపాలించు, సాత కాకుండా ఈ ఇష్టం ఉన్నటువంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ ఉంటే అసలు చిన్న పిల్లగాళ్ళు కూడా నవ్వుకునేటువంటి పరిస్థితి ఉన్నది. నిజంగా ఈ కార్ రేస్ మీద ఏదైతే కేటీఆర్ మీద కేసు ఏదైతే ఛార్జ్షీట్ దాఖలు చేయడం అనేది అంటే ముమ్మాటి కూడా కుట్రపూరితంగానే ప్రజల నుంచి, రైతుల నుంచి, మహిళల నుంచి వేరు చేయడానికే డ్రైవర్స్ పాలిటిక్స్ ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు.